News, Telangana education news TV వీక్షకులకు అందరికీ నమస్కారం. ప్రధానంగా వీక్షకులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అడ్వాన్స్గా క్రోధినామ సంవత్సర, తెలుగువారి సంవత్సర ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలతో మీ ముందుకు మరొక అంశంతో ఈరోజుకి వస్తుండు మీ శ్రీనివాస్. ప్రధానంగా 105 ఏళ్ళ ఉస్మానియా యూనివర్సిటీకి మకుటం లేని మహారాణిగా విలసిల్లుతున్న కోటి ఉమెన్స్ కళాశాలను గత ప్రభుత్వం 2 సంవత్సరాల క్రితం మహిళా యూనివర్సిటీగా మార్చింది. ఈ సందర్భంగా osmaniauniversity NGOs అధ్యక్షులు, రాష్ట్ర బోధనేతర యూనివర్సిటీల బోధనేతర సంఘాల అధ్యక్షుడు బియాని జ్ఞానేశ్వర్ గారు మనతున్నారు. అన్నగారు నమస్కారం. ప్రధానంగా కోటి ఉమెన్స్ కళాశాలను గత ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలతో మహిళా యూనివర్సిటీగా మార్చింది.
నమస్కారం.
దీని పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీ ఉద్దేశం చెప్పగలరు?
నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్, తెలంగాణ విశ్వవిద్యాలయాల బోధనేతర సిబ్బంది అధ్యక్షుడిని, అదేవిధంగా ఎన్జిఓస్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు, osmaniauniversity. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సరం తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2001లో ఉస్మానియా యూనివర్సిటీలో అంతర్భాగంగా ఉన్నటువంటి కోటి మహిళా కళాశాలను ఆనాటి ప్రభుత్వం ఏకపక్షంగా నియంతృత్వ ధోరణితోని ఎలాంటి అనుమతులు లేకుండా, osmaniauniversity పాలక మండలి యొక్క పర్మిషన్ లేకుండా కాగితాల మీద ఉత్తర్వులు జారీ చేసి రాష్ట్రంలో నూతనంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన అని చెప్పి తెలంగాణ ప్రజలను మోసగించి చేతులు దులుపుకున్న విషయం ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నాను. మరి 2001లో సుమారు 7,000 మంది విద్యార్థినులతోని osmaniauniversityలో అంతర్భాగంగా వెలుగొందుతున్నటువంటి కోటి మహిళా కళాశాలను నిధులు ఇవ్వకుండా, ఎలాంటి నియామకాలు చేపట్టకుండా యూనివర్సిటీలో అంతర్భాగమైనటువంటి మా మహిళా కళాశాలను ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అదేవిధంగా బిల్డింగ్సు, 40 ఎకరాల నడిగడ్డలో ఉన్నటువంటి భూమి, ఇవన్నిటిని కూడా ఏకపక్షంగా మరి ప్రభుత్వం విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసి స్వాధీనం చేసుకున్నటువంటి విషయం. మరి ఆ 2001 నుంచి 2024, సారీ, 2021 నుంచి 2024 వరకు గత 4 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వం సింగిల్ పైసా కూడా అభివృద్ధి కోసం కాకుండా, అదేవిధంగా ఉపాధ్యాయులకు, బోధనేతర సిబ్బందికి జీతభత్యాలు కూడా ఇవ్వకుండా మరి ఇప్పటికి కూడా osmaniauniversity budget ద్వారానే అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి జీతభత్యాలు చెల్లిస్తున్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా నేను ప్రస్తావిస్తూ ఉన్నాను. మరి కోటి మహిళా కళాశాలను విశ్వవిద్యాలయంగా ఏర్పాటు చేయడం వల్ల తెలంగాణ సమాజానికి కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేకంగా మహిళా విద్యార్థినులకు మరి ఎలాంటి అదనంగా సౌకర్యం ఏర్పడలేదు. ఆల్రెడీ 6,500 నుంచి 7,000 మంది విద్యార్థినులు ఉన్నారు. వాళ్ళనే అడ్మిషన్స్ ఇస్తూ ఉన్నారు తప్ప నూతన విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం వల్ల ఈ తెలంగాణ ప్రజానికానికి కానీ తెలంగాణ సమాజానికి ఉన్నత విద్యారంగంలో ఒనగూరిన అదనపు ప్రయోజనం లేదు. అందుకే గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాన్ని మరి ప్రస్తుత ప్రభుత్వం పునఃసమీక్షించి మరి కోటి మహిళా కళాశాలను తిరిగి osmaniauniversityకి అనుబంధ కళాశాలగా మారుస్తూ రాష్ట్రంలో ఒక విశాలమైనటువంటి నూతన ప్రాంగణంలో మరి అదనంగా సుమారు ఒక 10,000 మంది విద్యార్థులకు చదువుకునే అవకాశం కల్పించడం కోసం తెలంగాణ సమాజం ఉన్నత విద్యారంగంలో ఉన్నతమైనటువంటి స్థితికి పోవాలంటే మరి మరొక కొత్త విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి ఆవశ్యకత ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది.
అన్నగారు, ప్రధానంగా ఈ మహిళా మన కోటి ఉమెన్స్ కళాశాలలో మహిళా యూనివర్సిటీకి ఏర్పాటు చేయడానికి osmaniauniversity పాలక మండలి వారి అనుమతి ఉందా? ఉందా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
లేదు.
అనుమతి లేదు.
అయితే మీరు అడిగినట్టు గత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా యూనివర్సిటీని ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలిని ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకోలేదు.
మనకి స్వయం ప్రతిపత్తి కాబట్టి అడుగుతున్నట్ల.
స్వయం ప్రతిపత్తి ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల యొక్క స్వయం ప్రతిపత్తిని హరిస్తూ మనకున్నటువంటి అధికారాలను మొత్తం ప్రభుత్వం ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ కార్యదర్శికో లేకపోతే ఉన్నత విద్యామండలి చైర్మన్ ద్వారా పరోక్ష పెత్తనం చేసిరు తప్ప యూనివర్సిటీల అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం గత 20 సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ చేయకుండా అటు బోధనేతర సిబ్బంది, అదేవిధంగా ఉపాధ్యాయులు రిక్రూట్మెంట్ చేయకుండా గత 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి ఉన్నత విద్యారంగం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మనం ప్రధానంగా కోటి ఉమెన్స్ కాలేజ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే మనకు అనుబంధ కళాశాలలు, నిజాం కళాశాల కానీ, సైబాబాద్ పీజీ కళాశాల కానీ, సికింద్రాబాద్ కళాశాల కానీ, ఇవన్నీ కూడా కోటి ఉమెన్స్ కాలేజ్, ఇవన్నీ మనకి బ్యాక్ బోన్, osmaniauniversityకి వెన్నెముకలు ఇవన్నీ. ఈరోజు నిజాం మన కోటి ఉమెన్స్ కోటి మహిళా కళాశాలని యూనివర్సిటీకి తీసుకుర్రు. ఇంకొక ఆయన రేపు వస్తాడు, రేపు వచ్చి నిజాం కాలేజీలో మేము స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉంటాడు. ఇంకొక ప్రభుత్వం వస్తుంది, మేము సైబాబాదు కళాశాలలో సైన్స్ యూనివర్సిటీ పెడతామంటది. ఇంకొక ఆయన వస్తాడు, రేపు సికింద్రాబాద్ పీజీ కాలేజీలో మరొక యూనివర్సిటీ పెడతా ఉంటుంది. ఇలా ఒక్కొక్క అనుబంధ కళాశాలను మన నుంచి యూనివర్సిటీని దూరం చేస్తున్నప్పుడు ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఉన్న చెట్టు కొమ్మ నరికేయటమేగా. ఎన్ని పోయినప్పుడు యూనివర్సిటీ అస్తిత్వం ఏముంటుంది? ఇప్పటికే కొన్ని కళాశాలలు వివిధ యూనివర్సిటీలు పరిధిలో పోయినాయి.
గత ప్రభుత్వం కూడా వాస్తవానికి యూనివర్సిటీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజశేఖర గారి హయాంలో కొన్ని యూనివర్సిటీలు ఏర్పాటు చేసింది. దాంట్లో కొద్ది వాస్తవికత ఏంటంటే ఆయా జిల్లాలలో ఆయా జిల్లా కేంద్రాల్లో వాళ్ళకి కొంత సిబ్బందిని ఇచ్చింది, వాళ్ళకి కొంచెం సౌకర్యాలు ఇచ్చింది, వాళ్ళకి ల్యాండ్ ఇచ్చింది. కానీ కోటి ఉమెన్స్ కాలేజ్ వచ్చే పరిస్థితికి ఏమొచ్చిందంటే మన ఈ ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్లోనే కోటి ఉమెన్స్ కాలేజ్ ప్రాచిస్తం ఉందని ఏర్పాటు చేశారు. దీనికి ఆ రోజు మీకు తెలియదా? మరి రోజు ఇలా ఒక కాలేజ్ ఒక కాలేజ్ మనం దూరం అవుతుంటే యూనివర్సిటీ అస్తిత్వం ఏముంటుంది? పాలక మండలికి ఉన్న పరువు ఏముంటుంది? చెప్పండి. మీరు తిరిగి కోటి ఉమెన్స్ కాలేజ్ ఎట్లా మీరు కైవసం చేస్తారు? మీ ఉద్యమాలు చేయబోతున్నారు? ఒక సీనియర్ నాయకుడు మీరు చెప్పండి.
వాస్తవ విషయాలు మీకు చెప్పినాయి. గత ప్రభుత్వం ఏదైతుందో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసినటువంటి సందర్భం మనకెక్కడ కనపడలేదు. ఈరోజు రాష్ట్రంలో నిజంగా చెప్పాలంటే ఉన్నత విద్యా రంగాన్ని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే మరి ఆనాటి నుంచి నేటి వరకు తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన ఉస్మానియా విశ్వవిద్యాలయం మరి తెలంగాణ సమాజంతో పాటు భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక సామాజిక ఉద్యమాలకు, అభ్యుదయ భావజాలానికి, మరి అనేక సమాజంలో ఉద్యమాలకు కానీ, మార్పులకు కానీ, సమాజంలో అభివృద్ధి కానీ, మనిషి మనుగడ కోసం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర లేకుండా తెలంగాణ వచ్చిందని అనుకుంటే మాత్రం అది భ్రమ. మరి అటువంటి చైతన్యవంతమైనటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయ పరిధిని కుచించడం కోసం గత ప్రభుత్వం అటు నిధులు ఇవ్వకుండా ఒకవైపు, నియామకాలు చేపట్టకుండా మరోవైపు మనకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి, అసలు నిజంగా చెప్పాలంటే మణిమాణిక్యం లాంటి మా మహిళా విశ్వవిద్యాలయాన్ని మరి ఈరోజు విశ్వవిద్యాలయంగా ప్రకటించి మరి దాన్ని కూడా అభివృద్ధి చేసిరంటే ఇప్పటి వరకు గత 4 సంవత్సరాలలో ఒక్క రూపాయి కూడా దాని అభివృద్ధి కోసం ఇవ్వలేదు.
కేవలం బోర్డే మార్చారు.
కేవలం కోటి మహిళా కళాశాల బోర్డు తీసి విశ్వవిద్యాలయ బోర్డు తొలగించారు తప్ప ఏనాడు కూడా పాలక వర్గాలు కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులలో మా పాలక మండలి కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించినటువంటి సాహసం చేయలేకపోయింది. వైస్ ఛాన్సలర్ కూడా మరి దాన్ని ప్రశ్నించేటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితి. దానికి తోడు మరి మేము బోధనేతర సిబ్బంది, ఔటా అనేది ప్రధానమైనటువంటి టీచింగ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అసోసియేషన్, వాళ్ళు కూడా మరి ప్రేక్షక పాత్ర వహించారు. మేము కూడా కొన్ని సందర్భాల్లో మేము వ్యక్తం చేసిన మా అభిప్రాయం కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ మరి సంఘాలను సంఘటితం చేసి కాపాడుకునే ప్రయత్నం మేము కూడా చేయలేదు. కానీ ఇప్పటికైనా తప్పకుండా ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితోని, నియంతృత్వ ధోరణితోని ఏదైతే దురాలోచనతో చేసినటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా సమీక్షిస్తూ పోతూ ఉన్నారు. మరి మా ఉన్నత విద్యారంగంలో పర్టికులర్లీ మా ఉస్మానియా యూనివర్సిటీలో అనుబంధంగా ఉన్నటువంటి మా కోటి మహిళా కళాశాలను నూతన విశ్వవిద్యాలయంగా ఏర్పాటు చేసినటువంటి నిర్ణయాన్ని కూడా పునఃసమీక్షించి మరి ఆ కోటి మహిళా కళాశాలను మాకు అనుబంధంగా మారుస్తూ తిరిగి మరో నూతన విశ్వవిద్యాలయానికి పునాదులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఔటాతోని కానీ మా బోధనేతర సిబ్బంది అవసరమైన విద్యార్థులందరితో కలుపుకొని రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యను తీసుకుపోవడం కోసం వివిధ నిరసన కార్యక్రమాలతో పాటు అవసరమైతే యూనివర్సిటీని కొన్ని రోజులు స్తంభింపజేసైనా మా కోటి మహిళా కళాశాలను కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
అనేక అంశాలపై బియాని జానేశ్వరరావు గారు మనతో పాల్పంచుకున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఈ విద్యా సంవత్సరం న్యాక్ పర్యటన, న్యాక్ టీం పర్యటన ఉంది. న్యాక్ టీం పర్యటనలో ఒక యూనివర్సిటీకి ప్రత్యేకంగా మహిళా కళాశాల లేకపోతే అది ఎంతో దానికి పాయింట్స్ వారికి కానీ ఆ యూనివర్సిటీ ప్రతిష్ట కూడా కొంత ఇబ్బందిగా ఉండేది. మరి ఇలాంటి కాలంలో ఇలాంటి క్లిష్టమైన టైంలో కోటి ఉమెన్స్ కళాశాలని మళ్ళా ఉస్మానియా యూనివర్సిటీ పరిధి చేస్తారా, లేకపోతే అదనంగా ఉస్మానియా యూనివర్సిటీకి మరొక నూతన మహిళా కళాశాల ఏర్పాటు చేస్తారనేది వేచి చూడాలి. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన పూర్వ విద్యార్థులు, విద్యార్థులు, ఉద్యోగులు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి తిరిగి కోటి ఉమెన్స్ కళాశాల మనకు వచ్చేందుకు మీరంతా ప్రయత్నం చేస్తారని చెప్పి, కృషి చేస్తారని చెప్పి మీ వద్ద సెలవు తీసుకుంటాం.